మీలో ఎంతమంది తెలుసన్నా ఈ పురుగు మందు డబ్బాల మీద ఉన్న ఈ గుర్తులేంటియో? చాలా మంది రైతులు పురుగు మందులు స్ప్రే చేసుకునేటప్పుడు ఈ గుర్తులేంటియో తెలియక సంవత్సరానికి వేల కొద్ది జనాలు చనిపోతున్నారు. మీరు ఎప్పుడు కూడా గమనించి ఉండరు కదా ఈ పురుగు మందు డబ్బాల మీద, ఈ ప్యాకెట్ల మీద ఉన్న గుర్తుల్ని. కానీ ప్రతి ఒక్క పురుగు మందు డబ్బా మీద కూడా ఇగో డేంజర్ కలిగిన ఇలాంటి నాలుగు గుర్తులు ఉంటాయి అన్న. ఆ గుర్తుల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఇందులో ఫస్ట్ the ఎరుపు రంగు గుర్తు. అవి పాము విషం కంటే ఎక్కువ డేంజర్. ఇలాంటి ఎరుపు రంగు గుర్తులు కలిగిన మందులు వాడేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. ఇక తర్వాతది ఈ పసుపు రంగు గుర్తు చూసుకుంటే ఇది సేమ్ పెట్రోల్ లెక్కనే. ఒక పెట్రోల్ చుక్క మంటలో పోస్తే ఎంత బగ్గుమంటదో దానికంటే డేంజరస్. కాబట్టి రైతులందరూ జర పైలంగా వాడుకోరి. ఇక మూడోది కృష్ణ కలర్ గుర్తు. కృష్ణ కలర్ గుర్తు ఎట్లా అంటే సేమ్ ఫోన్ రేడియేషన్ లాగానే. ఇది మనుషుల కళ్ళకు కనిపించదు కానీ స్ప్రే చేసే సమయంలో వాళ్ళ శరీరం మీద ప్రభావం చూపిస్తుంది. కాబట్టి ఆచి తూచి వాడుకోవాలి. ఇక లాస్ట్ the ఆకుపచ్చ గుర్తు. ఇది సేమ్ నీళ్ళ లెక్కనే. చాలా మంది అనుకుంటారు ఇది డేంజర్ గానే కాదు, ఇటువంటి మస్తు కొట్టినామని. కానీ ఒక మినరల్ వాటర్ బాటిల్ కొనుక్కొని ఒకసారి తాగు, రెండోసారి తాగు, మూడోసారి తాగు, ఇలా మాటి మాటికి చేయడం వల్ల కూడా చాలా ప్రమాదం కలిగి ఉంటది. కాబట్టి రైతులందరూ చేతికి గ్లౌజులు, మాస్కులు కంపల్సరీగా వాడండి అన్న.